ఆర్మూరు మున్సిపల్ పరిధి పెరికిట్లోని కాంతి హై స్కూల్లో జాతీయ తెలుగు భాష మరియు క్రీడా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, గిడుగు వెంకటరామమూర్తి గ్రాంధిక భాషను వ్యవహారిక భాషలోనికి మార్చడానికి చేసిన కృషికి గౌరవం కల్పిస్తూ ఆయన జన్మదినాన్ని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. అలాగే ధ్యాన్ చంద్ స్పోర్ట్స్ లో చూపిన ప్రతిభకు గాను ఆయన పుట్టినరోజును స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్నామని తెలిపారు. సాధ్యమైనంత మట్టుకు తెలుగులోనే మాట్లాడుతూ మన తెలుగు భాష గౌరవాన్ని పెంపొందించాలని తెలియజేశారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉద్యోగ అవకాశాల కోసం మనం ఆంగ్లం భాష వైపు పరుగులు పెడుతున్నామని, మన భాషను మర్చిపోతున్నామని అన్నారు. ఏదేమైనప్పటికీ మన భాష గౌరవాన్ని మనం కాపాడుకోవాలని తెలిపారు. ఇందులో భాగంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, పాటల పోటీలు, పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ శశాంక్, ఉపాధ్యాయుల బృందం తదితరులు పాల్గొన్నారు.